ఒక్క పెగ్గు వేయనిదే నిదుర నాకు రాదు కదా.
అటులనే నాకు ఇంకా నిదుర కూడా రాలేదే.
నెమ్మదిగా చేతి. నిద్ర పట్టట్లేదా? రెండు పెగ్గులు కొట్టి బోర్లా పడుకో, ఆటోమేటిక్గా నిద్ర పడుతుంది.
పోండి స్వామి, మీ వెనక నీడలా ఎంత తిరుగుతున్నా మీరు నన్ను అర్థం చేసుకోవడం లేదు.
నేడా ఇప్పుడు నేడంటావు, తర్వాత కటకటాలంటావు. ఈ కథలు మన దగ్గరొద్దు, జాగ్రత్తగా విను. ఏటా ఏటా ఇక్కడికి వస్తుంది ఈ రెస్ట్ హౌస్లో ఉండడానికి, 3 పూట్ల ఫుల్లుగా మెక్కడానికి. దానికి నా నోట్లో మట్టి కొట్టక తల్లి.
అందుకే స్వామి నెయ్యిలో వేయించిన కోడిని తీసుకొచ్చాను.
నీ గోంపు ఆడుగాను, నువ్వు ఇక్కడ చెయ్యి పెట్టకూడదు. ఈ ఏరియా అంతా సేఫ్టీ జోన్. కోడిని ఎలా తీసుకొచ్చా?
ఇదిగో ఇందులో ఉంది.
పెట్టెలోనా? మొట్టమొదటిసారి కోడికి శవ పెట్టి చేసింది నువ్వే. ఏది చూద్దాం. ఆహా, ఏంటిది వంగినప్పుడు చనిపోయినట్టుందే. పర్వాలేదు, నిలబెట్టి తినేద్దాం.
స్వామి ఏమైంది?
ఏంటి ఇది కాకి పీసా?
దివ్య దృష్టితో కనిపెట్టారా స్వామి?
దివ్య దృష్ట గాడిద గుడ్డ. ఆల్రెడీ ఒకసారి కాకి బిర్యానీ తిన్నవాడినమ్మా నేను.
పోండి స్వామి, మీరు ఎప్పుడు చూసినా అంతే.
ఏ సరోజ, ఇవన్నీ నాకు నచ్చవు. లే కూర్చో. కావాలంటే ఒక్కసారి పడుకో, ఒక్కసారి పడుకో, ఒకే ఒక్కసారి పడుకో. ఓం హ్రీం క్రీం శ్రీం, నీ గ్రహాలన్నీ అవుట్ అయిపోవుగాక. లేచి లేచి నిలబడు. రండి కుమారులారా, మీకేం వరం కావాలి?
ఏ నోరు మీద. ఏమా బట్టలు ఉతకమని నిన్ను పనిలో పెడితే దొంగ స్వామితో కలిసి కులుకుతున్నావా?
అందరూ నిద్రపోయాకొస్తే వసంత్ అండ్ కోలో వాషింగ్ మెషిన్ కొనిస్తా అన్నారు స్వామి.
వాషింగ్ మిషన్ కొనిచే మొహమా విడిది. పోమా.
బాలికతో ఆటలాడుకుంటున్నాను.
స్వామి రేపు తినడానికి ఏం తీసుకురాను స్వామి?
ఈ టైంలో అవసరం?
వేళకాలం వద్దు స్వామి, చెప్పండి స్వామి.
వెస్ట్కి వెళ్ళామంటే ప్యారడైజ్, ఈస్ట్కి వెళ్ళామంటే బావార్చి. అర్థమైంది కదా?
బిర్యానీ కావాలంటున్నారు కదూ.
ఏ పోవే.
రండి బాలక, రండి రండి.
మిమ్మల్ని ఇదివరకు ఎక్కడో చూశానే.
కుమారా, కోనేరున్న చోటంతా ఈ లంబోదరుడుంటాడు.
ఓహో, కోనేట్లో చూసినట్టు జ్ఞాపకం లేదే.
అటులైనచో కుంభమేళాలో చూసి ఉండవచ్చు.
కుంభమేళనా?
అవును.
రే, నువ్వు చీటింగ్ పార్టీ చిత్తూరు ఏసుపాదాను కదా?
ఏసెందుకు బాబు, పాదం అంటే సరిపోతుంది. నన్ను పట్టించక బాబు, ఎందుకంటే తర్వాత కుంభమేళ వంగబెట్టి కొట్టిన తబలా అయిపోతుంది బాబు.
ఏ
ప్లీజ్ నన్ను పట్టించక బాబు.
ఏ లంబో, మాధవయ్య నీ గురించి చెప్పినప్పుడు ఇంట్లో ఎవరో నమ్మలా.
ఎవరు బాబు?
ఉండరా, మామగారు చెప్పి ముందు నిన్ను ఇంట్లో నుంచి తరిమేస్తాను.
వద్దు ముత్తన్న, సమయానికి ఇలాంటి జోకర్లే పేకాట్లో చివరి క్షణంలో గెలిపిస్తూ ఉంటాయి.
ఓరని.
ఏంటో బాబు, నువ్వు చెప్తున్నందువల్ల వదిలేస్తున్నాను. ఇలా చూడు, సుబ్రహ్మణ్యం ఇక్కడే ఉంటాడు, వంట పని చేయడానికి వచ్చాడు.
ఏంటి
నీలాంటోడికి స్పెషల్ భోజనం ఒకటి. వస్తాను సుబ్రహ్మణ్యం.
పోర గుమ్మడికాయ. ఎందుకు టాప్ టు బాటమ్ స్కానింగ్ చేస్తున్నావు?
ఇదైనా ఒరిజినలా లేక అది కూడా?
ఇదిగో ఇందులో తడిబట్టలున్నాయి, వెళ్ళారే.
నా రేంజ్కి ఇవన్నీ ఇచ్చేస్తే బాగుంటుందా బాబు?
హే రేంజా? డాడీ మ్యాటర్ మా అమ్మతో చెప్పనా?
వద్దు బాబు, దాడి బామ్మకి తెలిస్తే నేను డెడ్ బాడీ అవుతాను. ఒకటే కంపు కొడుతున్నాయి. ఇదేంటి ఇడ్లీ కూడానా?
అది ఇడ్లీ గుడ్డ కాదు, గోచిగుడ్డ.
గోచిగుడ్డ కొంచెం ఓవర్గా లేదు?
కరెక్ట్, ఓవర్గా ఉంది కనుకే అది గోచిగుడ్డ. తక్కువ ఉంటే కర్చీఫ్.
నాకే ఉపదేశమా?
ఆ చాప తెచ్చి ఇక్కడెయ్యి.
నాకు నిద్ర రావట్లా.
నిద్ర వస్తుంది నాకు. ఆ చాప తెచ్చి వెయ్యి. తలగడెవడేస్తాడు?
నేనే. సుబ్రహ్మణ్య, నీ పియ్యేకి ఇలాంటి పరీక్షనా స్వామి?
హే, ఫ్రాడ్ వాయిస్ని సుబ్రహ్మణ్యం వినిపించుకోడు.
సుబ్రహ్మణ్యం, నువ్వు మాట్లాడుతున్నావా?
నేను మాట్లాడింది. అబ్బా, ఓం నమ శివాయ. ఉదయం 5 గంటలకు లేపు, స్వాములకు పనుంది.
నాకే పనులు లేవు.
నేను స్వాములు అని చెప్పింది నన్ను.
నిన్న అతి త్వరలో ఈ ఇంట్లోంచి తరిమేసి నేను మొదటి పొజిషన్కి వస్తానరా.
అది మాత్రం జరగదు.
మనసులో అనుకున్నవన్నీ చెప్పేస్తున్నాడే.
అయితే అనుకోవద్దు.
సరే, మనసులో అనుకోకుండా ఉండి చూద్దాం.
అనుకోకుండా ఉండాలనుకోవటం కూడా అనుకోవడమే కదా.
అయ్యో, వదలు వదలు. సుబ్రహ్మణ్య, ఏమిటయ్యా నీ సమస్య?
ఇంకా సేపట్లో మా అమ్మ నిన్ను పిలుస్తుంది.
బామ్మ నన్ను పిలుస్తుందా? చి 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 చి, ఒకవేళ నా గురించి నిజం తెలుసుంటుందా?
నేను చెప్పినట్టు నువ్వు వినలేదంటేనే నిజం తెలుస్తుంది.
సుబ్రహ్మణ్య, ఓం హ్రీం క్లీం కైం గూం గాం గూం.
నేనే.
చూసావు కదా నా పవర్ని.
అచ్చి, నువ్వు చేతిలో విభూతి పట్టుకోవడం నేను చూశాను కదా.
నా వీక్ పాయింట్ తెలుసుకుని నన్ను అన్ని విధాలా టార్చర్ పెడుతున్నాడు. సరే, ఇప్పుడు నేనేం చేయాలి?
మనో సార్కి విశ్వనాథం గారి కూతురికి జాతకాలు కుదురుతాయా లేదా అని నిన్ను అడుగుతారు. అప్పుడు నువ్వు ఏం చేస్తావంటే,
గోడెక్కి దూకి ఎస్కేప్ కమ్మంటావా?
నువ్వు గోడెక్కి పారిపోవద్దు. బుధుడు శుక్రుని మీదకి ఎక్కేశాడు, గురువు శని మీదకి ఎక్కేశాడు, శుక్ర శని ఆదివారాలన్నీ అలాగే బస్సెక్కి వెళ్ళిపోయానని చెప్పి ఈ రెండు జాతకాలు సెట్ కావు అని చెప్పాలి.
అపచారం అపచారం. గ్రహాలతో నేను ఆటాడగలనా? నా నోటితో నేనే అబద్ధం చెప్పాలా?
ఇంతవరకు నువ్వు అబద్ధాలే చెప్పలేదా?
అది
లంబోదరా, ఇంతవరకు నీ స్వార్థం కోసం అబద్ధాలు చెప్తూ వచ్చావు. కానీ ఇప్పుడు నువ్వు చెప్పే అబద్ధంలో ఒక అమ్మాయి జీవితం ఇమిడుంది.
అది కాదు బాబు, జాతక చక్రంలో ఎన్ని గదులుంటాయో కూడా నాకు తెలియదే. నిజం తెలిసిందంటే గదిలో పడేసి వాయిస్తారే. ఓకే ఓకే, సుబ్రహ్మణ్యం చెప్తున్నాడు, ఈ లంబోదరుడు చేస్తున్నాడు. నీచ వంక, కాలసర్ప, కళత్ర దోష, కండ మార్కుల, దశ గుప్త, అల్పాయుషు. ఒకటికి 10 సార్లు భూతద్దం పెట్టి చూశాను. ఈ రెండు జాతకాలు కలవవు, కలవనే కూడదు.
ఎందుకైనా మంచిది, మన కర్నూలు జ్యోతిష్యుణ్ణి పిలిచి చూపిద్దాం. మనం సెకండ్ ఒపీనియన్ తీసుకోవడం తప్పు కాదు కదా.
సెకండ్ ఒపీనియనా?
కర్నూలు జోష్యులు మన లంబోదర స్వామికి గురువుగారే.
ఆయన గురువు అని నేనెప్పుడు చెప్పాను? ఎప్పుడో నా నోట్లోంచి లీక్ అయినట్టుగా ఉంది. సుబ్రహ్మణ్య, సుబ్రహ్మణ్య, సుబ్రహ్మణ్య!
స్వామికి ఏమైంది? స్వామికి ఏమైంది?
స్వామికి పూనకం వస్తే ఇలాగే వెంటనే వెళ్ళిపోతారు. సుబ్రహ్మణ్య.
అయ్యయ్యో, ఆపదొచ్చిందే. కర్నూలు జ్యోతిష్యుడా, ఆయనకు నిజం తెలిసిందంటే బుర్ర మీద కర్రతో వాయించేస్తాడే. సుబ్రహ్మణ్య, సుబ్రహ్మణ్య, ఎక్కడున్నావు నాయనా? సుబ్రహ్మణ్య, ఈ రూమ్లో ఉన్నావా? లేడే. అయ్యో, కనిపించడం లేదే. సుబ్రహ్మణ్య, ఎక్కడున్నావయ్యా? సుబ్రహ్మణ్య, ఈ కింద దాక్కున్నాడేమో, లేడే. సుబ్రహ్మణ్య, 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 సుబ్రహ్మణ్య! లేడు, ఇంకా రాడు. అతన్ని నమ్ముకొని ఏం ప్రయోజనం లేదు. నన్ను బాగా ఇరికించేసి తను ఎస్కేప్ అయ్యాడు. ఇంక నేనేం చెయ్యాలి?
లంబోదరా,
ఎవరది? ఏమయ్యా సుబ్రహ్మణ్య, నువ్వెప్పుడొచ్చావు?
ఇప్పుడే.
ఎలా వచ్చావు?
ఇలాగే.
అదెలా? మెయిన్ డోర్ లాక్ చేసి లోపలికి వచ్చాను కదా. సరేలే, నీ బాడీకి నువ్వు కిటికీ ఊచల సందులోంచి కూడా లోపలికి వచ్చేలా ఉన్నావు.
విషయం చెప్పు.
చెప్తా విను. తిన్నగా వెళ్ళి నువ్వు చెప్పమన్నట్టే చెప్పాను బాబు. జాతకాలు కుదరలేదని చెప్పాను. దానికి అక్కడ కూర్చున్న ఓ ముసలాడు కర్నూలు జ్యోతిష్యుని తీసుకునొచ్చి ఎందుకైనా ఒక సెకండ్ ఒపీనియన్ తీసుకుందామని మాట్లాడుతున్నాడు. నాకు భయంగా ఉందే.
చెప్తే ఏంటి, ఆయన నీ గురువే కదా, మేనేజ్ చెయ్యి.
గురుదేవుడే ఆయన, నాకు మానసిక గురుదేవుడు.
అలా అంటే?
నాకాయన తెలుసు, కానీ ఆయనకు నేను తెలియదు. ఇది నా ఓల్డ్ డైలాగ్, అందుకే దాన్నే మళ్ళీ చెప్పా. ఏంట్రా వీడు ఇంత నీచమైన వాడు అని నువ్వు అనుకుంటున్నావు కదా. అయినా నేను నిన్నొకటి అడిగి తీరాలి బాబు. ఒక కపట స్వామిని ఇన్ని రకాలుగా టార్చర్ పెట్టడం సబబా? ఈ దేశంలో ఒక కపట స్వామి మనశ్శాంతిగా జీవించడానికి వీల్లేదా బాబు?
దాని గురించి దిగులు పడకు, ఆయన రారు.
రారంటావా? ఏమిటి నువ్వు అనేది?
నిన్ను నేనే కదా పంపించింది.
అవును,
ఆయన నేను పంపించలా, అందుకని రారు.
ఏమంటున్నాడు ఇతడు? నిన్ను నేనేగా పంపించింది, ఆయన్ని పంపించలేదు అందుకని రాడా? ఏమీ అర్థం కావడం లేదే, కన్ఫ్యూజ్ చేస్తున్నాడు. సుబ్రహ్మణ్య, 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 ఏ సుబ్రహ్మణ్య! ఇంతలోనే ఎక్కడికి వెళ్ళాడు? సెల్ ఫోన్ సిగ్నల్లా అప్పుడప్పుడు వస్తున్నాడు, అప్పటికప్పుడే పోతున్నాడు.